ఈనాటి మన Telugu teacher క్లాస్లో పల్లె అందాల గురించి చెప్పుకుందాం. పల్లె అందాలు పాఠ్యాంశ రచయిత అచ్చి వెంకటాచార్యులు. ఇక ఈ పల్లెని చూడండి, పల్లె ఎంత అందంగా ఉందో, ఎగిరే పక్షులు, అలాగే ఉదయిస్తున్న సూర్యుడు. ఇక ఈ పాఠ్యాంశాన్ని అందంగా రమణీయంగా రచించినటువంటి రచయితకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాం. 1914 నుండి 1985 వరకు కూడా జీవించిన ఆచ్చి వెంకటాచార్యులు రమణీయమైన భావాలతో కమనీయమైన కవితలు రచించిన కవి శిఖామణి అచ్చి వెంకటరామాచార్యులు నేటి రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తఫాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో జన్మించాడు. ఆండ్యాల్, బుర్రకథ, రాగమాల, మా ఊరు అనే ఏకాశ్వాస ప్రబంధము ఈయన రచనలు. పండిత వంశంలో జన్మించిన ఈయన రాసిన పాటలు, హారతులు, పద్యాలు ఇప్పటికీ ప్రజల నాల్కలలో నాట్యమాడుతూనే ఉన్నాయి. ఇది కవికి సంబంధించిన సమాచారం. ఇక మనం ఇప్పుడు ఆచి వెంకటాచార్యులు రచించినటువంటి పద్యాన్ని ఒక్కసారి చదువుతూ నేర్చుకుందాం. చూడండి. చిన్ని కెరటాల స్నానాలు చేసి వార్చి, తరుల పేసాల కమల పత్రాల నెత్తి, అరుణ కిరణాల దేవత కార్గ్యమిచ్చు, ప్రత్యూష మయూర పద్మలతలు. చూడండి, మళ్ళొకసారి చదవండి. చిన్ని కెరటాల స్నానాలు చేసి వార్చి, తరుణ పేసాల కమల పత్రాల నెత్తి, అరుణ కిరణాల దేవతా కార్గ్యమిచ్చి, ప్రత్యూషుషస్సున మయూర పద్మలతలు. ఈ పద్యాన్ని మనం భావంతో ఒక్కసారి చదివి నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్యాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇక మా ఊరిలో ఉన్నటువంటి చెరువులు, ఆ చెరువులో ఉన్నటువంటి పూలని కవి ఈ విధంగా వర్ణించాడు. మా ఊరి చెరువులో పద్మాలు ప్రతిరోజు సూర్యోదయ సమయంలో అలలతో స్నానం చేసి నింగిని సుకుమారమైన తన రేకులతో ఎత్తి సూర్యునికి అర్ఘ్యమిస్తున్నట్లు సంధ్య వారుస్తున్నాయి అన్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి అని కవి ఇక్కడ ఈ పద్యానికి భావాన్ని ఇవ్వడం జరిగింది. ఇక తదుపరి పద్యం చూడండి. మా ఊరిలో ఏమేమి లభిస్తాయి, ఏమేమి తోటలున్నవి అనేవి కవి ఇక్కడ తేటగీతి పద్యంలో చక్కగా వివరించారు. మావులున్నవి మదరముల్ మంచి నీటి బావులున్నవి, అందాలు పరిమళించు తావులున్నవి, పుణ్యాల ప్రాపులై యావులున్నవి మయూర నతిశయముగా. ఇక్కడ చూడండి, మావులున్నవి మధురముల్ మంచి నీటి బావులున్నవి. ఇక మా ఊర్లో మామిడి తోటలున్నాయి. అవి మధురమైన ఫలాలనివ్వడమే కాకుండా తీయనైన మంచినీరు లభించే బావులు కూడా మా ఊర్లో ఉన్నాయి. అందాలు పరిమళించు తావులున్నవి. ఇంకా అందంగా కనిపించే పూలు, వాటిలో మంచి సుగంధంతో కూడిన పరిమళాలనిచ్చేటటువంటి మకరందం కలిగినటువంటి పూతావులు కూడా ఉన్నవట. పుణ్యాల ప్రాపులై యావులున్నవి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆవులని, గోమాతల్ని పూజిస్తూ ఉంటారు. అవి వాళ్ళకి పుణ్యాన్ని ఇస్తూ ఉన్నాయి. సకల జనులకు పాపాలని పోగొట్టి పుణ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాయి, పాడి పంటల్ని ప్రసాదిస్తూ ఉన్నాయి అని చెప్తున్నారు. మయూర నతిశయముగా. ఇక మాయూరు ఇంత అతిశయంగా, ఇంత గొప్పగా చక్కటి పంట పొలాలతోటి, పూల తోటలతోటి, ఇంకా పండ్ల తోటలతోటి అందంగా ఉన్నది అని చెప్పేసి ఇక్కడ కవి అద్భుతంగా వర్ణించారు. మళ్ళొకసారి చదవండి. మావులున్నవి మధురముల్ మంచి నీటి బావులున్నవి, అందాల పరిమళించు తావులున్నవి, పుణ్యాల ప్రోవులై యావులున్నవి మాయూరునతిశయముగా. ఇది ఓకే. ఇక చివరి పద్యంలో కవి పల్లె అందాల గురించి, పల్లె అందాలే కాదు అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నటువంటి పల్లె యొక్క అంగడిని గురించి ఇలా వివరించారు చూడండి. ఇది కూడా తేటగీతి పద్యము. బహుళ వస్త్ర ప్రధాన బహుళ వస్తు ప్రధాన సంపన్నమగుచు నెలమిక్రమ విక్రయార్థి సంకులమునగుచు జనగతాగత కల్లోల సాంద్రమగుచు వెలయుమాయంగడుల్ నన్ని వేళలయందు. చూడండి, కవి మళ్ళీ ఎంత చక్కగా వాళ్ళ ఊర్లో ఉండేటటువంటి సంతని, అంగళ్ళని, అంటే వస్తువులు క్రమ విక్రయాలు, అమ్మకము ఇంకా కొనుగోళ్ళని గురించి ఇక్కడ ఎంతో చక్కగా వివరించారు. బహుళ వస్తు ప్రధాన సంపన్నమగుచు. ఇక్కడ చూడండి, బహుళమైనటువంటి అంటే ఇక్కడ లభించనివి ఏవి ఉండవు, అనేకమైన వస్తువులు ప్రధానంగా ఇక్కడ అమ్ముతూ కొంటూ ఉంటారు. అంటే ఇక్కడ సంపన్నులు పేదవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ వచ్చి ఇక్కడ లభించేటటువంటి వస్తువుల్ని కొంటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. నెలమిక్రమ విక్రయార్థ సంకులమునగుచు. ఇక ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది? క్రమ విక్రయాలు, అమ్మకాలు కొనుగోలు జరిగేటటువంటి సంతగా ఎప్పుడూ కూడా అలరారుతూ వచ్చిపోయే జనంతో అలరారుతూ ఉంటుంది. జనగతాగత కల్లోల సాంద్రమగుచు. ఎప్పుడూ జాతర జరిగినట్టు సంతోషంగా సంబరాలు జరిగినట్టుగా మా ఊరి అంగడి ఉంటుంది. వెలయుమా ఎంగడులు నన్ని వేళయందు. ఈ విధంగా కవి ఆ ఊర్లో ఉన్నటువంటి అంగళ్ళని, సంతలని గురించి, అమ్మకపు కొనుగోళ్ళని గురించి వివరించారు. ఈ పల్లె అందాలు పాఠంలో మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన ఈ మూడు పద్యాలని ప్రతి ఒక్కరూ చదివి నేర్చుకోవాలి.